BRS news.
ఎన్నికలు జరగబోతున్నాయి. మెదక్ జిల్లాకు సంబంధించి మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ కనపడుతుంది. ఇటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పోటీల మధ్య త్రిముఖ పోటీ గట్టిగా కనపడుతుంది. ఇక బీజేపీ విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం చేసిన నరేంద్ర మోడీ అభివృద్ధి కార్యక్రమాలు చూసి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం అధికారం వస్తుందని, మెదక్ నుంచి పోటీ చేస్తున్న రఘునందన్ రావుని భారీ మీద గెలిపించాలంటూ బీజేపీ నేతలు చెప్తున్నారు. మరోపక్క అయితే 10 సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారని, ఖచ్చితంగా మెదకు గడ్డపైన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గెలిపించాలంటే అటువంటి సోనియా గాంధీ రుణం తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, సోనియా గాంధీకి గిఫ్ట్గా ఇవ్వాలి, రేవంత్ రెడ్డికి గిఫ్ట్ ఇవ్వాలంటూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నీలం మధు ముదిరాజుని గెలిపించాలంటూ కాంగ్రెస్ చెప్తున్నారు. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదకు గడ్డపైన ఏ జెండా ఎగరబోతుంది, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెసా? మరి కొద్ది రోజులలో మనకి తెలియబోతుంది. మన ప్రస్తుతం పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడలో ఉన్నాము. ప్రజల యొక్క నాడిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పార్లమెంట్ ఎన్నికలు రాబోతుంది, మీరు ఏ పార్టీకి ఓటేస్తారు? మెదక్లో ఏ పార్టీకి వేస్తారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నీలం మధు గారికి బీసీ నుండి ఇప్పటి వరకు ఏ పార్టీ టికెట్ ఇవ్వలేదు బీసీలకు. బీసీలకు ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు దొరలు, గడీలు అందరూ పరిపాలించారు. కాకపోతే ఇప్పుడు సోనియా గాంధీ గారికి కానీ రాహుల్ గాంధీ గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు బీసీల బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నీలం మధు గారికి టికెట్ ఇచ్చారు. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఉండి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతోని నీలం మధుకు 1,50,000 మెజారిటీతో గెలిపించుకుంటాము. ఈ మెదక్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం.
పార్లమెంట్ మరి మెదక్ జిల్లా ఏ పార్టీ గెలుస్తుంది? మీరైతే ఏ పార్టీకి ఓటేస్తారు?
నేనైతే కాంగ్రెస్కి వేయాలనుకుంటున్నా, కాంగ్రెస్కి ఇస్తాను. ఎందుకంటే మన రాహుల్ గాంధీ, రేవంత్ అన్న మెదక్ గడ్డపై ఓ బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ నీలం మధుకు మెదక్ ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీకి నీలం మదనకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని అనుకుంటున్నాను.
మరి బీఆర్ఎస్ కూడా బాగానే చేసింది, మరి 10 ఏళ్ళ పాలన కూడా చేసింది. బీఆర్ఎస్ కేయచ్చు కదా?
బీఆర్ఎస్ చేసింది, అది ఉన్నోళ్ళకే కట్టబెట్టింది. ఇప్పుడు ఎంపీగా ఉన్న వెంకట్రామిరెడ్డి మాజీ కలెక్టర్, ఆయన రాజపుష్ప అనే సంస్థ ఉంది, కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇంకా ఆయనకు రాజకీయం ఎందుకు? ఇంకా భూ కుంభకోణం ఎక్కువవుతుంది వెంకట్రామిరెడ్డిని గెలిపిస్తే. అందుకే మెదక్ ప్రజలం అందరం కలిసి నీలం మదనను భారీ మెజారిటీతో గెలిపించాలని అనుకుంటున్నాం.
ముందుగా రేవంత్ అన్న గారికి, రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే బలహీన వర్గ ఆశాజ్యోతి మన నీలం మధు ముదిరాజ్ అన్న గారికి టికెట్ ఇచ్చినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఖచ్చితంగా నీలం మధు ముదిరాజ్ గారికి అండగా ఉండి మెతుకు సీమపై ఆ రోజు ఇందిరమ్మ గాంధీ ఎలా అయితే జెండా ఎగరవేసిందో ఈ రోజు కూడా అదే కృషితోని అదే పట్టుదలతోని నీలం మధుని గెలిపించి మెతుకు సీమపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తుంది.
పార్లమెంట్ ఎన్నికలు జరగబోతుంది కదా, మీరు ఏ పార్టీకి ఓటేస్తారు, ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనుకుంటాను. కాంగ్రెస్ పార్టీ వల్ల మాకు చాలా ఉపయోగాలు జరిగినాయి. నీలం మదన్న మాకు ఇంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి అభివృద్ధి చేసి మాకు గెలిపించి మంచిగా సహకరించి అందరినీ మంచి చెడ్డలు అరుచుకొని వెళ్ళి ఈసారి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరాలని నీలం మదన్నే మాకు గెలవాలని కోరుకుంటాను.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో కార్యక్రమాలు ఏం చేయలేదా? బీఆర్ఎస్ గెలిపించవచ్చు కదా.
లేదు లేదు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు అన్ని ఉట్టి మాటలే ఉండేటి, చేతలు తగ్గిపోయినాయి. వాళ్ళంతట వాళ్ళు డెవలప్మెంట్ చూసుకొని వాళ్ళంతట వాళ్ళు స్వార్థం చూసుకున్నారు. నీలం మదన్న అట్లా కాదు, ప్రజలు మన మనిషి, ప్రజలు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటామనే ఆలోచనతో మనల్ని గెలిపియాలి అన్నని. అందుకే ఈసారి మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నీలం మదన్న జెండా ఎగిరేయాలని చూస్తాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.